స్కూల్ లాగిన్లో వెళ్ళాలి కదా సార్, లీప్ యాప్ అవసరం లేదా?
అవును మేడం, అవును. ఉదయాన్నే మనము అన్ని కాలకృత్యాలన్నీ అయిపోయిన తర్వాత, అంటే మొహం కడుక్కోవడము, స్నానం చేయడం అయిపోయిన తర్వాత, స్నానం చేసిన వెంటనే సూర్యునికి ఎదురుగా నిలబడి, అంటే తూర్పుకి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు అనేవి చేయాలి. ఓం మిత్రాయ నమః. చేయగలిగే వాళ్ళు చేయండి, చేయలేని వాళ్ళు చూడండి. మళ్ళీ తర్వాత నిదానంగా ఇట్లాంటి వీడియోలు యూట్యూబ్లో చాలా ఉంటాయి, చూసైనా తర్వాత నేర్చుకునైనా చేయండి. దానికి వయసుతో సంబంధం లే, మా వయసు యాభై అరవై అన్నీ అవసరం లే, చిన్నగా చేస్తూ ఉంటే అన్నీ వస్తాయి. ఓం మిత్రాయ నమః. ఓం రవియే నమః. ఓం సూర్యాయ నమః.
మేడం ఇల్లేం కంట్రాలా మేడం.
ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః.
ఓ
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఎందుకు నీతో పాటు నేను ఉన్నా సరిపోదా?
ఓం మరీచాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. మీరు చేయలేని వాళ్ళు కొంచెం అటు ఇటు ఊరికే వంగండి చాలు, అంటే పూర్తి ఊరికి అట్లే నిలబడుకోకుండా కొంచెం చేసినట్టుగా. ఓం మిత్రాయ నమః.
పోతా అక్క.
మామూలుగా సూర్య నమస్కారాలు అంటే ఇట్లా ఇప్పుడు చేసాం కదా, పన్నెండు వస్తాయన్నమాట. ఇట్లా వీటిని పన్నెండు సార్లు చేయాలి. మనం పన్నెండు సార్లు ఒకే రోజు మొదలు పెట్టద్దు, ఒకరోజు ఒక సైకిల్, మళ్ళీ ఇంకో రోజు రెండు, అట్లా పెంచుకుంటూ పోవాలి. ఓం మిత్రాయ నమః. ఓం రవియే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం మరీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ ఒకరోజుకే ఈ మంత్రాలన్నీ వచ్చేయవు, రోజు చేస్తూ ఉంటే వస్తాయి. నిలబడుకొని వేసే ఆసనాలు ఇంకా కొన్ని ఉన్నాయి. వాటిల్లో తాడాసనం ఫస్ట్ నేర్చుకుంటే బాగుంటుంది. చేతులు ఇట్లా పైకి పెట్టండి,
వీడియో తీయమని నువ్వేం తీసినా?
ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టేసి ముని వేళ్ళ మీద అంటే ఇట్లా పైకి లేపాలన్నమాట చిన్నగా. అంటే ఇట్లా ఒకేసారి ఇట్లా లేపకూడదు,
నేను కూడా
గాలి పీల్చుకుంటూ పైకి. మనం ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండాలి. వేళ్ళ మీద మనం ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండాలి. మళ్ళీ గాలి వదులుతూ కిందికి, మళ్ళీ గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందికి, గాలి పీల్చుకుంటూ పైకి. ఇది ఇంకా నెక్స్ట్ గరుడాసనం. గరుడాసనం అంటే ఒక కాలు మీద ఇట్లా, ఇది కూడా ఇట్లా. నెక్స్ట్ కూర్చోండి, నిలబడుకుంటే కాళ్ళు వస్తాయి. ఏమంటాం? పశ్చిమోత్తాసనం. తర్వాత పద్మాసనం. పద్మాసనం కంటే ముందు సీతాకోకచిలుక ఆసనం చేద్దాం. ఈ రెండు కాళ్ళు ఇట్లా పెట్టేయండి, ఈ రెండు కాళ్ళు ఇట్లా దగ్గరికి, ఈ రెండు కాళ్ళని ఇట్లా పట్టుకోండి. పట్టుకొని ఇట్లా ఇట్లా ఈ కింద తొడలు కింద తగలాలి ఇట్లా. సీతాకోకచిలుక ఆసనం అన్నమాట, బటర్ఫ్లై ఆసనం. ఈ కాళ్ళు ఇంకా మనకు వీలైనంతగా ఇట్లా దగ్గరికి తీసుకురావాలి.
అంటే ఎంత దగ్గర ఇచ్చే అంత సైడ్ తగులుతారు.
ఇట్లా దగ్గరికి రావాలంటే ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టి ఇట్లా ఉంచండి, ఇట్లా కిందికి మోకాళ్ళ మీద చేతులు ఇట్లా పెట్టేసి ఇట్లా ఉంచండి.
వద్దు, అట్ట కాదు, ఇట్లా అది కాదు, అనుకోవాలి, కిందికి రావాలి.
నెక్స్ట్ తర్వాత పద్మాసనం వేయండి. పద్మాసనం ఎడమ కాలు కుడి తొడ మీద, కుడి కాలు ఎడమ తొడ మీద పెట్టండి.
ఒక కాలు పైకి వచ్చింది, ఒక కాలు రాలే.
మాట్లాడద్దు, మాట్లాడితే చెప్పేది వినపడదు. ఎడమ కాలు కుడి తొడ మీద, కుడి కాలు ఎడమ తొడ మీద. ఇది పద్మాసనం. ఈ పద్మాసనం ఎంత బాగా చేస్తే అంత మంచిది. ఇటు శరీరానికి, మనస్సుకు, ఆత్మకు మూడింటికి కూడా చాలా మంచిది. పూర్వం ఋషులు మోక్షం పొందాలంటే ఇట్లా ఈ పద్మాసనంలో కూర్చొని తపస్సు చేసేవాళ్ళు. తపస్సు ఎట్లా అంటే వెన్నెముక నిటారుగా ఉండాలంటే ఇట్లా చేతులు పైకి పెట్టాలి. పైకి పెట్టేసి ఇప్పుడు వెన్నెముక నిటారుగా ఉంటుంది. మనం ఓంకారం ఈ పద్మాసనంలో సాధన చేస్తే చాలా బాగుంటుంది. ఓంకారం ఎట్లా సాధన చేయాలంటే ఓ అనేది తక్కువ సేపు అనాలా, ఉమ్ అనేది ఎక్కువ సేపు అనాల. ఓం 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 ఇట్లా మనం ఎంతసేపు అయినా కూడా సాధన చేయొచ్చు. మన కెపాసిటీ తెలుస్తుంది. ఒకరోజు ఐదు నిమిషాలు ఉండ ఉండగలుగుతాము, ఇంకా అట్లే పెంచుకుంటూ పోవాలి. రోజు సాధన అయితే ఇట్లా చేయాలి. ఇది తపస్సాధనకు సరైన ఆసనం. నెక్స్ట్ ధ్యానం చేయాలంటే ఇట్లా ఇదే పద్మాసనంలోనే ఇట్లా ఇట్లా పెట్టుకొని కళ్ళు మూసుకొని సైలెంట్గా అయినా ఉండొచ్చు, లేదంటే ఇదే ఆసనంలో ఓంకారమైన సాధన చేయొచ్చు. ఇది పద్మాసనం. ఇదే పద్మాసనంలో లోలాసనం. లోలాసనం అంటే ఉయ్యాలాసనం. చేతులు ఇట్లా పక్కన పెట్టేసి ఇట్లా ఊగాలన్నమాట. ఇది లోలాసనం. ఇట్లా ఉయ్యాలాసనం చే చేయడం వలన మనకు ఈ వెన్నెముక అడుగున మూలాధార చక్రం ఉంటుంది అనమాట. ఆ మూలాధార చక్రము బాగా యాక్టివేట్ అవుతుంది.
చూడా, ఉదముఖ చేతల మీద ఊగాలంటే ఇట్లా
మాట్లాడితే చెప్పేది అర్థం కాదు. ఇది చేయడం వల్ల మనకు ఉత్తేజం వస్తుంది, బాగా యాక్టివ్గా ఉండగలుగుతాం. తర్వాత ఇదే పద్మాసనం రోజు వేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈ చెయ్యి ఈ పక్కకు, ఈ చెయ్యి ఈ పక్కకు వచ్చేసి ఈ రెండు పట్టుకోగలుగుతాం అనమాట. ఈ బొటన వేలు ఈ చేత పట్టుకోవాలా, ఈ బొటన వేలు ఈ చేత పట్టుకోవాలా. దీన్ని బద్ధ పద్మాసనం అంటాం.
నెక్స్ట్ మీకు అన్నం కొంతమందికి అరుగుదల సమస్య ఉంటుంది. వాళ్ళకి ఏం చేస్తారంటే వజ్రాసనం వేయండి. ఇట్లా ప్రతిరోజు తిన్న తర్వాత ఇట్లా వజ్రాసనం వేయండి. ఈ ఒక్క ఆసనమే ఎప్పుడైనా వేయచ్చు. తిన్న తర్వాత వేయచ్చు, తినక ముందు వేయచ్చు, ఎప్పుడైనా వేయచ్చు, రాత్రి వేయచ్చు. ఇట్లా మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే నేను వెనక్కి తిరుగుతాను. ఇట్లా కాళ్ళు ఇట్లా పెట్టేసుకొని ఆ కాళ్ళ మధ్యలో ఇట్లా కూర్చోవాలి అంతే. ఇది వజ్రాసనం. ఈ వజ్రాసనం రోజు వేయడం వల్ల దీనికి పేరు వజ్రాసనం అని ఎందుకు పెట్టామంటే, మామూలుగా ఊరికి ఇట్లా కూర్చోవడమే కదా, దీంట్లో వజ్రం ఏముందాడా? ఈ రోజు ఇట్లా సింపుల్దే అనుకుంటాం, చాలా చిన్నదే అనుకుంటాం, కానీ వజ్రాసనం రోజు వేస్తే శరీరం వజ్రంలా తయారవుతుందని ఋషుల యొక్క ఆజ్ఞ. అంటే అది వాళ్ళు చేసి నిరూపించి దానికి ఆ పేరు పెట్టినారు. వజ్రాసనం అంటే శరీరాన్ని వజ్రంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు రోజు వజ్రాసనం వేయాలి. ఇది కూర్చొని వేసేస్తాం. ఎవరికైనా నడుము నొప్పులు ఉన్నాయా? కిడ్నీ సమస్యలు కానీ, నడుము నొప్పి కానీ, మెడ నొప్పులు కానీ, ఇట్లా బాడీ పెయిన్స్ ఉండేవాళ్ళు ఒక ఆరు ఆసనాలు వేస్తే అవి సెట్ రైట్ అయిపోతాయి. అవి పడుకొని వేసే ఆసనాలు. చెప్పమంటే చెప్తా. భుజంగాసనం అంటారు దీన్ని. అంటే బోర్లో పడుకొని తల ఇట్లా ఎత్తాలి వీలైనంత వరకు. కొంతమందికి అయితే ఆ వెనకాల గోడ కూడా కనిపిస్తుంది. ఇట్లా పూర్తిగా బెండ్ అవుతాయి అన్నమాట. అంటే రోజు చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. అంటే ఊరికి మనం బల బలవంతంగా ఎక్కువసేపు ఉండకూడదు. మనం ఎంతవరకు ఉండగలుగుతామో అంతవరకు. మళ్ళీ దించాలి, మళ్ళీ ఎత్తాలి, నిదానంగా దించడము, నిదానంగా ఎత్తడము. ఇది భుజంగాసనం. భుజంగాసనం అయిన తర్వాత నౌకాసనం. అంటే పడవలాగా రెండు చేతులు రెండు కాళ్ళు, ఇది నౌకాసనం. ఇట్లా ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండాలి. మళ్ళీ ఇట్లా కాళ్ళు చేతులు పట్టుకోవాలి. ఈ బోర్ల పడుకొని మూడు ఆసనాలు అయిపోయినాయి కదా, అట్లే వెన్నెలకలు పడుకొని మూడు ఆసనాలు ఇట్లా. ఇదొక ఆసనం వేయాలా.
మళ్ళీ ఇది సర్వాంగాసనం, ఇట్లా వేయాలి.
పిల్లలు అయితే బాగా చేస్తారు.
సర్వాంగాసనం అయిపోయిన తర్వాత హలాసనం ఇట్లా. ఇట్లా బోర్ల పడుకొని మూడు ఆసనాలు, వెల్లెలుగలు పడుకొని మూడు ఆసనాలు, మొత్తం ఆరు ఆసనాలు రోజు చేస్తూ ఉంటే నడుము నొప్పి అనేది మనకు ఆసుపత్రికి పోకుండానే నయమైపోతుంది. ఇవి ఇట్లా కూర్చొని వేసే ఆసనాలు, పడుకొని వేసే ఆసనాలు, ఇట్లా మనకు ఇన్ని ఆసనాలు చెప్పినారు సార్, అన్నీ చేయాలంటే అవసరం లేదు. మీరు రోజు ఇట్లా చేతులు ఇట్లా పెట్టుకొని తల ఇట్లా పెట్టేసి కాళ్ళు ఇట్లా నిదానంగా
ఆడవాళ్ళకి ఆల్రెడీ ఉంగుతాయి నేను తోటలో పనిచేసేదా.
సర్కస్ సర్కస్ లేచే కనికట్టలు అంటారు సార్, కనికట్టు చేసినప్పుడు బ్యాలెన్స్ చేస్తా అంటే అదే.
మధ్యాహ్నం రెండు దాకా పోయేది
బాలయ్య మంచి.
నాకు అదే పెట్టుకుంటున్నా.
మాల కూతురు
చెప్పు పోయి నమ్మలా.
కనకట్టలు చేసేది.
ఇట్లా ఈ ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు యో- ఆ,
నేను రోజు పిల్లలు చెప్తాను.
యోగా దినోత్సవం కాబట్టి ప్రజలకు దీని మీద అవగాహన కావాలి.
పిల్లలు రోజు చెప్తాను
అవును సార్.
ఎందుకంటే మనము ఆ, ఇప్పుడు ఆధునిక యుగంలో ఎంతసేపు ఉన్నా జిమ్ముకు పోతేనే బాగా ఆరోగ్యం వస్తుంది, లేదంటే బాగా బరువులు ఎత్తాలా, ఆ, ఎక్సర్సైజ్ చేయాలా, వ్యాయామాలు చేయాలా అనే అపోహలో ఉన్నారు. అవన్నీ అవసరం లే, వాకింగ్లో అవసరం లే. జస్ట్ మనం ఇంట్లోనే ఉండి ఇంట్లోనే చేసుకోదగినటువంటి ఆసనాలు అన్నమాట.